హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఈ చలికాలంలో వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ కారంగా తినేవాళ్ళు, కారంని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకి ఈ రెసిపీ చాలా ఉపయోగపడుతుందండి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. గోరుచిక్కుడుకాయ పచ్చి కారం అండి. ముందుగా మనం ఈ రెసిపీ చేయడానికి గోరుచిక్కుడుకాయలని కడిగేసుకొని చిన్న చిన్న పీసెస్గా చేసుకొని కుక్కర్లో ఉడికించుకోవాలి. లేదంటే వీటిని పచ్చిగా అయినా పెద్ద రోలు ఉంటే కానీ దంచేసుకొని అయినా మనం చేసుకోవచ్చండి. అదొక టైప్ ఆఫ్ రెసిపీ. ఆ రెసిపీ నేను ఇంకొకసారి పోస్ట్ చేస్తానండి. ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఇది ఇది ఒక రకంగా మీకు చేసి చూపించబోతున్నాను. ముందుగా గోరుచిక్కుడుకాయలన్నీ కుక్కర్లోకి వేసేసుకొని వాటర్ తగ్గట్టు వేసేసుకొని రెండు విజిల్స్ కానీ ఒక విజిల్ కానీ తొందరగా ఉడికిపోతాయండి ఇవి. మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోండి. అలా ఉడు స్టవ్ మీద పెట్టేశాక అవి ఉడుకుతున్నప్పుడు పక్కన మనము ఒక రోల్ తీసుకొని అందులోకి పల్లీలు వేసుకొని కచ్చా పచ్చాగా దంచి పెట్టుకోవాలండి. ఈ రోల్ మీకు పెద్దగా ఉంటే ఒకవేళ ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేసేసుకొని దంచేసుకోవచ్చు. మన పాతకాలం వాళ్ళైతే పెద్ద రోళ్ళు ఉంటుంది కాబట్టి వాళ్ళు వచ్చేసి పచ్చిమిర్చి, శనగిత్తనాలు, ఈ గోరుచిక్కుడుకాయలు అన్నీ వేసేసి ఒకటేసారి దంచి పెట్టుకొని చేస్తారండి. ఆ రెసిపీ నేను మళ్ళీ పోస్ట్ చేస్తాను. ఇలా పొడి చేసేసుకొని పల్లీల్ని పక్కకు తీసి పెట్టుకున్నాను. అలాగే ఇది చిన్న రోల్ కాబట్టి నేను మిక్సీ పట్టుకుంటున్నానండి పచ్చిమిర్చి. ఇలా పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్న తర్వాత అంతలోపు ఇవి గోరుచిక్కుడుకాయ ఉడికిపోయాయండి. కొంచెం గ్యాస్ అంతా వెళ్ళిపోయాక అందులో ఈ గోరుచిక్కుడుకాయలు చూడండి ఎంత మెత్తగా ఉడికాయో. ఇలా మెత్తగా ఉడికిన గోరుచిక్కుడుకాయల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. వాటర్ని సపరేట్గా, కాయల్ని సపరేట్గా చేసేసుకోండి. ఈ కాయల్ని మనము కొంచెం హీట్ తగ్గినాక, అంటే ఇవి కొంచెం వేడి తగ్గినాక ఒక చేత్తో కానీ లేదంటే ఒక రోల్లో కానీ, రోల్ పెద్దగా ఉంటే రోల్లో కానీ వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. లేదంటే కూడా ఒక గరిటె సహాయంతో కూడా మనం దీనిని చిదిమేసుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా చేత్తో ఇలా అన్నా అనేసుకోవచ్చు, లేదంటే ఇలా గరిటె తీసుకొని ఒక చిన్న చెలాకులాగా తీసుకొని వాటిని మెత్తగా ఇలా చేసేసుకోవాలి. అంతా ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఈ కారం అంతా కాయలకి పట్టేలాగా ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులోకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కినాక కొంచెం ఆవాలు, జీలకర్ర అవి కూడా వేసేసుకొని వేయించుకోవాలండి. తిరువాత పెట్టుకోవాలన్నమాట. ఇందులోకి ఆవాలు, జీలకర్ర కొంచెం వేగాక పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని వేయించుకోవాలి. ఇలా పచ్చి కరివేపాకు కూడా కొంచెం వేగాక ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇక్కడ మీ రుచికి తగ్గట్టు మీరు ఒక స్పూన్ కానీ ఒకటిన్నర స్పూన్ కానీ వేసుకొని వేయించుకోండి. పచ్చివాసన వెళ్ళేంత వరకు కొంచెం ఆయిల్లో వేయించుకోండి.
ఇది వేయి వేగాక ఇందులోకి మీడియం సైజ్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసి వేయించుకోండి. ఇలా వేయించేసుకున్నాక ఇందులోకి మనం ఆడించి పెట్టుకున్నాం కదండి మిర్చి పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్, అది కూడా వేసేసి పచ్చికారం ఆ స్మెల్ అంతా వెళ్ళేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ వంట ముఖ్యంగా రాయలసీమ సైడ్ చేస్తుంటారని చాలా బాగా ఇష్టంగా తింటుంటారు. రాగి ముద్దలోకి కానీ చపాతీలోకి అన్నంలోకి ఏ విధంగా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలా పచ్చికారం అంతా ఆయిల్ పట్టేసి బాగా వేగిపోయినాక ఇందులోకి మనం కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న పల్లీల పొడి ఉంటుంది కదండి, అది కూడా వేసేసి వేయించుకోవాలండి. అది కొంచెం వేగాక ఇందులోకి మనము ఆల్రెడీ మనం ఉడికించి పెట్టుకున్నాం కదా గోరుచిక్కుడుకాయల్ని, అవి కూడా వేసేసుకొని కలుపుకోవాలండి. ఆయిల్ అంతా పట్టేసేలాగా ఒక టూ మినిట్స్ వేయించుకోండి. అవి వాటర్ ఉంటాయి కదండి కొంచెము, ఆ రిలీజ్ అయిన వాటర్ అంతా కూడా తగ్గిపోతాయి మనం వేయించుకుంటే. ఇందులోకి మనము సరిపడంత సాల్ట్ వేసేసుకోండి. మీరు ఇంకా కారంగా తినాలనుకున్న వాళ్ళు కొంచెం ఎర్రగారం పొడి లేదంటే గరం మసాలా పౌడర్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. నేను అవన్నీ వేయట్లేదండి. ఏ మసాలా పొడి కూడా వేయకోకుండా చేసుకునే వంట అండి ఇది. మీకు కావాలంటే మీరు అవన్నీ వేసుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేయించేసుకోండి. ఇలా వాటర్ అంతా రిలీజ్ అయినవి వెళ్ళిపోయాక వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ రాగి ముద్దలోకి కానీ ఈ రెసిపీని, ఈ వంటను చే పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. నంచుకోవడానికి కూడా ఏం అవసరం లేదండి, అంత బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching అండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.